హలో ఫ్రెండ్స్ అందరికీ, ఈరోజు అయితే మనం గుంటూరు శంకర్ విలాస్ లేటెస్ట్ అప్డేట్ వీడియో అయితే చూడబోతున్నాం. మన గుంటూరు శంకర్ విలాస్ని 9 ఆగస్ట్ అంటే 9th ఆగస్టున కూల్ చేయాలని గవర్నమెంట్ ఆర్డర్ ఇచ్చింది. అంటే 9th August నుంచి కూల్చివేత పనులు మొదలయ్యాయి. ఈరోజు 15th August. First of all, happy Independence Day to all Indians. ఈరోజు మన ఇండియన్స్ అందరూ గర్వించదగిన రోజు. ఎందుకంటే మనకి ఈరోజు రాత్రి 12ంటికే మనకి స్వాతంత్రం అంటే మనకి ఇండిపెండెన్స్ అయితే ఈ రోజే వచ్చిందనమాట. ఓకే, ఇంకా మన శంకర్ విలాస్ విషయానికి వస్తే 9th August దీన్ని కూల్చేయడం మొదలుపెట్టారు. ఈరోజు 15th August. ఈరోజు శంకర్ విలాస్ అప్డేట్ అయితే ఇవ్వబోతున్నాం మన ఛానల్లో. ఇంకా ఎవరైనా శంకర్ విలాస్ కూల్ చేయక ముందు దాన్ని చూడాలనుకుంటే మన ఛానల్లో శంకర్ విలాస్ గురించి వీడియో అయితే ఉంది. దాని తమ్మునేల్ ఇప్పుడు మీకు వీడియో మీద వస్తుంది. ఆ వీడియోనైతే మీరు వెళ్ళి చూడండి. ఈ వీడియో డిస్క్రిప్షన్లో కానీ కామెంట్లో కానీ దాని లింక్ ఇవ్వడానికి ట్రై చేస్తాను. ఓకే, ఇప్పుడు కాన్సెప్ట్లోకి వస్తే గుంటూరు శంకర్ విలాస్ బ్రిడ్జిని కూల్చివేస్తున్నారు. దాదాపు అయితే అయిపోవచ్చింది ఫ్రెండ్స్. ఈ గుంటూరు శంకర్ విలాస్ అంటే ఇక్కడ మొత్తం దాన్ని కొట్టేసి నాకు మట్టి వస్తుంది కదా, ఆ మట్టిని మొత్తం ఏరడానికి చాలా లారీలు అయితే వచ్చాయన్నమాట. చూస్తున్నారు కదా మీరు. మేమైతే చాలాసేపు ఆగి ఎటు వెళ్ళాలి అని డిసైడ్ అయితే చేసుకున్నాం. ఫైనల్లీ ఇటువైపు వెళ్ళాలని డిసైడ్ చేసుకున్నాం. ఇక్కడ చూడండి, ఒక పెద్ద గుంట అయితే తవ్వారనమాట. ఆ ప్లేస్లో స్తంభం పెడతారంట. అంత అంత పెద్ద గుంటతో దాంట్లో స్తంభం పెడతారు. అంటే ఈ శంకర్ విలాస్ పాతదేమో 70 ఏళ్ళ వరకు సర్వీస్ చేసింది, ఇదేమో 170 ఏళ్ళ వరకు సర్వీస్ చేయాలనుకుంటున్నారేమో మరి. దగ్గర దగ్గరలో మన శంకర్ విలాస్ 70 ఏళ్ళ వరకు మనకు సర్వీస్ చేసింది. చూశారు కదా, ఇక్కడ ఈ పెద్ద క్రెయిన్లో అక్కడ ఒక పెద్ద క్రెయిన్ ఉంది కదా, ఆ పెద్ద క్రెయిన్ను అక్కడున్న అదిగోండి ఎదురు మీకు కనిపిస్తుంది కదా, ఆ క్రెయిన్ అక్కడున్న రాళ్ళు అవన్నిటిని ఏరియా ఇక్కడ ఈ ఎదురు మీరు చూస్తున్నటువంటి లారీలో అయితే వేస్తుందన్నమాట. ఈ ఇక్కడ మొత్తం ఆ శంకర్ విలాస్ బ్రిడ్జి ఎంత గట్టిగా ఉందంటే ఆ కాలంలో కట్టిన బ్రిడ్జ్, ఓల్డ్ is gold. అక్కడ మీరు చూస్తే ఇక్కడ ఇవి రాడ్లు కనిపిస్తాయి, గోల్డ్ అంటారు కదా. అలాగే ఈ శంకర్ విలాస్ బ్రిడ్జి ఇప్పటికీ ఇంకో 50-25 ఏళ్ళు పనిచేసిద్ది. అయినప్పటికీ గుంటూరులో పెరిగిపోతున్న ట్రాఫిక్ వలన ఈ శంకర్ విలాస్ బ్రిడ్జిని ఎలాబరేట్ చేయాల్సి వచ్చింది. లేకపోతే చాలా ట్రాఫిక్ ఆగడం అలాంటివి జరుగుతున్నాయి. చూసారు కదా అక్కడ ఇనుప సువ్వలు ఎలా ఉన్నాయో, అవన్నీ ఈ బ్రిడ్జిలో నుంచి తీసినవే. దాదాపు ఇప్పుడు మనం ఇందాక చూసిన దానికంటే చాలా పెద్ద క్రెయిన్ అయితే వచ్చింది. అవి కూడా ఆ బ్రిడ్జిని పగల కొట్టడానికి తడబడ్డాయి. అంత అంత గట్టి కట్టారు ఆ బ్రిడ్జిని ఆ కాలంలోనే. ఓల్డ్ is gold కదా. దానికంటే పెద్ద క్రేన్ మీరు కనుక చూడకపోతే ఒకసారి ఆ వీడియో పక్కా చూడాలి. అందులో అసలు ఇది చాలా పెద్ద క్రేన్ అది. అదే ఆ బ్రిడ్జిని పడగొట్టడానికి తడబడింది. అంత గట్టిది. ఆ ఇనప సొవ్వలు ఎంత గట్టిగా ఉన్నాయి అంటే అసలు ఇంకా పనికొస్తాయి అవి.
ఇంకా చూసుకుంటే మనం అక్కడ నుంచి కొంచెం ముందుకు వస్తే రైల్వే స్టేషన్ దగ్గరికి వచ్చాం. ఇక్కడ దాదాపు ఒక 20 మీటర్ల వరకే దూరం ఉంది. ఇంకా 20 మీటర్, ఇంకా I mean ఇంకో 20 మీటర్లు రైల్వే స్టేషన్ పైన కూడా తీయాలి. రైల్వే స్టేషన్ పైన ఉన్న బ్రిడ్జిని తీసేటప్పుడు, అంటే రైల్వే స్టేషన్ పైన ఉన్న ఇది రైల్వే స్టేషన్ పైన ఉన్న ఈ బ్రిడ్జిని పడగొట్టేటప్పుడు,
ఇటువైపు నుంచి వ్యూ అయితే చూద్దాము.
రైల్వే స్టేషన్ పైన ఉన్న ఈ బ్రిడ్జిని పడగొట్టేటప్పుడు చాలా జాగ్రత్త చర్యలు అయితే కేటాయిస్తారనమాట. ఎందుకంటే ఆ టైంలో రైళ్ళు ఆపేస్తారు, ఫస్ట్ ట్రైన్స్ ఆపేస్తారు కాసేపు, దాని తర్వాత వెంటనే పట్టాలు ఏమన్నా ప్రాబ్లం అయితే వాటన్నిటిని వెంటనే సరి చేసేస్తారు. అలాగా చాలా జాగ్రత్త చర్యలు తీసుకుంటారు. ఇక్కడ మీరు చూసుకుంటే ఎన్ని ఇనుప సువ్వలు ఉన్నాయో చూడండి. మనమైతే ఇంకా అటు నుండి వేరే వైపుకి అయితే వచ్చామన్నమాట. ఇక్కడ చూసుకుంటే ఎన్ని ఇనుప సువ్వలు ఉన్నాయో చూడండి సరిగ్గా. చాలా ఇనుప సువ్వలు ఆ బ్రిడ్జిలోంచే బయటపడినాయి. వాటిని మనం సరిగ్గా గమనిస్తే అవన్నీ ఇప్పటికీ తుప్పు పట్టలేదు. ఇప్పటికీ తుప్పు పట్టకుండా చాలా గట్టిగా అయితే ఉన్నాయి. అవన్నీ బయటికి మీకు తుప్పులా కనిపించింది కానీ తుప్పు కాదు. అన్ని రోజులు ఆ బ్రిడ్జ్ లోపల ఉండి ఆ మట్టి అంటే తప్ప దానికి ఇంకా తుప్పు పట్టలేదు. తుప్పు అంటే రస్టింగ్. రస్టింగ్ అవుతే ఏమైందంటే, అంటే తుప్పు పడితే ఆ ఇనుము పాడైపోతుంది. దానికంతా మట్టి అంటే మట్టి మాత్రం అంటే దాన్ని ఇంకా తుప్పు పట్టలేదు. దాదాపు ఇంకా 25-50 సంవత్సరాలు ఇంకా బతికిద్ది. అయినప్పటికీ అంటే ఆ బ్రిడ్జ్ ఇంకా 25-50 సంవత్సరాల వరకు ఉంటుంది. గుంటూరులో పెరిగిపోతున్న జనాభా సంఖ్య, ట్రాఫిక్ వలన ఈ బ్రిడ్జ్ని ఎలాబరేట్ చేయడం, అంటే ఈ బ్రిడ్జ్ని ఇంకా పొడిగించాలని ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ నిశ్చయం తీసుకుంది. ఇంకా చూసుకోండి, చూడండి ఒక్కసారి ఆ ఇనుప సువ్వలు చూడండి, ఇంకా ఎంత గట్టిగా ఉన్నాయో. చాలా రోజుల వరకు అవి ఇంకా పనికొస్తాయి. మనం ఎదురు చూసుకుంటే అక్కడ ఆ లారీలో ఆ ఇనుప సువ్వని లోడ్ చేశారు. అవి తీసుకెళ్ళి వాటిని వేస్ట్ చేయరు. వాటిని తీసుకెళ్ళి ఫ్యాక్టరీలో కానీ ఎక్కడ ఇస్తే వాటిని హై టెంపరేచర్లో ఇంకా వాటిని వేడి చేసి వాటిని కరిగిచ్చి ఇంకా వేరే వాటిలో వాడతారు. వేరే వాటిలో వాడచ్చు కూడా. అంత బలంగా ఉన్నాయి, అంత బలంగా తయారు చేశారు ఆ బ్రిడ్జిని. అసలుకి ఇంకా నాకు ఆశ్చర్యం ఏంటంటే 70 ఏళ్ళు అయినప్పటికీ ఆ బ్రిడ్జి ఇంకా నిలబడింది, తట్టుకుని నిలబడింది. ఇంకా ఇనుప సువ్వలు ఇంకా వాడికి తుప్పు పట్టలేదు. అది మన ఓల్డ్ is gold అంటే. ఓకే ఫ్రెండ్స్, మనమైతే దాని తర్వాత అంటే శంకర్ విలాస్ బ్రిడ్జ్ని చూసినాక బ్రాడీపేట వైపు అయితే వెళ్ళాము. ఆ బ్రాడీపేట వైపు అంతకుముందు ఏమైందంటే అన్శానిటీగా చాలా, I mean garbage లాగా అలా ఉండేది. కానీ ఒక్కసారి మనం ఇప్పుడు చూస్తే ఎంత అందంగా ఉందో, చాలా శానిటీగా, చాలా డిగ్నిటీగా, మొత్తం అక్కడ అపార్ట్మెంట్స్ వచ్చినట్టు, అపార్ట్మెంట్స్ వచ్చినందుకో మరి ఎందుకు అసలు చాలా డిగ్నిటీగా, చాలా శానిటీగా, చాలా అంటే చాలా బాగుంది. అక్కడ అందులో మెయిన్ ఫాల్ట్ ఏంటంటే అది one way road. One way road అవ్వదంటే ఒక లారీ కానీ కార్ కానీ వస్తే ఇంకా వేరే వాళ్ళు వెళ్ళడానికి కొంచెం కష్టంగా ఉంది. అంటే వేరే బైక్ కానీ అలాంటి వెళ్ళడానికి కొంచెం కష్టంగా ఉంది వన్ వే రోడ్ వల్ల. అది అదొక్క తప్పితే ఎంత అందంగా ఉంటుంది, చల్ల గాలి వస్తుంది, రెండు పక్కల చెట్లు అంటే ఇంకా ఏరియా బాగా ఫేమస్ అయిపోయింది. కాకపోతే దానివల్ల రోడ్డు కూడా కొంచెం ఆక్యుపై చేసుకోవడం అంత వేరే విషయం. కానీ అక్కడ మొత్తం చాలా చల్లగా అయితే ఉంది. ఈ మధ్య వర్షాలు పడడంతో క్లైమేట్ కూడా చాలా మంచిగా ఉంది. ఈ టైంలో బ్రాడీపేట ఫస్ట్ లైన్ చూస్తుంటే చాలా చాలా బాగుంది. అక్కడైతే స్తంభాలు కొంచెం బయటకు వచ్చేది ఉన్నాయి అనమాట. దాంతో కొంచెం రోడ్డు స్పేస్ ఆక్యుపై అవ్వడం చూసుకుంటే చాలా ఈ అపార్ట్మెంట్స్ ఉన్నాయి, చాలా బిల్డింగ్స్ ఉన్నాయి. అసలు ఎంత డిగ్నిటీగా, ఎంత నీట్గా, ఎంత శాంతిగా ఉందో ఒక్కసారి మీరు వెళ్ళి పక్కా చూడాలి ఆ ప్లేస్. నాకైతే చాలా అంటే చాలా బాగా నచ్చింది అనమాట. ఈ టైంలో మనం తిరగడానికి మాక్సిమం ఛాన్స్ ఉంది, అంటే బయటికి ఇక్కడ ఫ్యామిలీతో తిరగడం కానీ, ఎందుకంటే ఈసారి 4 డేస్ హాలిడేస్ ఇచ్చారు కదా, దాంతో అంటే నేను చదవడానికి ఫ్యామిలీతో ఎంజాయ్ చేస్తూ చదవండి అనేది చెప్తున్నాను. చూసారు కదా కింద అక్కడ పచ్చని పచ్చని గడ్డి, ఇంకా అది చాలా చల్లగా అంటే చాలా బాగుంది అనమాట. నాకైతే చాలా అంటే చాలా బాగా నచ్చింది. మీరు చూసుకుంటే ఇక్కడ చూడండి ఎంత చక్కగా ఎంత బాగుందో. అక్కడ మనం వెనకాల ఒక ట్రైన్ చూసారు, మీరు చూసారు లేదో నేను గమనించలేదు, కానీ అక్కడ ఆ ట్రైన్ ఇక్కడ దాకా కొనసాగింది. ఇక్కడ అపార్ట్మెంట్ చాలా చాలా బాగా నచ్చింది నాకైతే. బ్రాడీపేట ఫస్ట్ లైన్ వచ్చేసి ఇంకా మనం అలా ముందుకు వెళ్తూ ఉంటే ఇంకా చల్ల చల్ల గాలి, ఇంకా ఇల్లులు ఎంత అందంగా ఉన్నాయో. మనం ఇంకా అలా ముందుకు వస్తూ ఉంటే నేను చాలా స్కిప్ చేశాను, ఎందుకంటే వీడియో లెంత్ అవ్వకూడదని. అలా మనం ముందుకు వస్తూ ఉంటే మనం అయితే ROD అంటే రైల్వే అండర్ బ్రిడ్జ్ దగ్గరికి వస్తాం. అంటే అండర్ పాస్ అంటే చూసారు అండర్ గ్రౌండ్, అక్కడైతే మనం ముందుకు వెళ్తూ ఉంటే వస్తామన్నమాట. ఓకే, ఇక్కడ మీరు వీడియోలో చూసుకోవచ్చు. మనం అయితే రైల్వే అండర్ బ్రిడ్జ్ అంటే ROD, మనమైతే అండర్ గ్రౌండ్ దగ్గరికి వచ్చామన్నమాట. అంటే మామూలు అందరికీ అర్థం కావాలంటే దీన్ని ROD అంటారు, రైల్వే అండర్ బ్రిడ్జ్. అంటే మీకు లోపలికి వెళ్ళినా చూపిస్తే కొంచెం క్లారిటీ కనబడుతుంది. పదండి లోపలికి వెళ్దాం. ఇది మీ అందరికీ తెలిసిన మాక్సిమం, ఎందుకంటే గుంటూరులో శంకర్ విలాస్ ఇంకా ఈ కంకరగుంట బ్రిడ్జ్ ఎక్కడ వాళ్ళు ఎవరు ఉంటారు నాకు తెలిసినంత వరకు. మనం ఇలా ముందుకు వస్తే ఇక్కడ శంకర్ విలాస్ కొట్టారంటే ట్రాఫిక్ మొత్తం బాగా అంటే భారీగా అంటే భారీగా పెరిగిపోతుంది. కానీ ఈ రోజు నేను వెళ్ళినప్పుడు అయితే అంత అనిపించలేదు అనమాట. ఓకే, మనం అలా ముందుకు వెళ్తే ఇదిగోండి ఇక్కడ అయితే మొత్తం దీన్ని ఈ మధ్య రీసెంట్గా అప్డేట్ చేశారు కదా, ఈ I mean under ground కొంచెం అప్డేట్ చేశారు కదా, దాంతో ఇటువైపు నుంచి పాసింగ్ వే పెట్టారు. చాలా అంటే చాలా బాగుంది. అప్డేట్ చేసినాక అటువైపు నుంచి మొన్న రోజు హెవీ వర్షాలు పడ్డాయి కదా, ఆ రోజు అయితే రెండు మోటార్లు పెట్టారు. రెండు మోటార్లు పెట్టి వాటర్ తోడుతున్నారు మా ఆటో అంకుల్ చెప్పారు. మనం అలా ముందుకు వెళ్తూ ఉంటే ఓకే, హోప్ మీకు ఆ బోర్డు కనిపిస్తుంది అనుకుంటా. ఒక సార్ మీకు కనబడలేదు. ఇక్కడ నగరపాలెం సంథింగ్ ఏదో ఉంటుంది, నేను వాయిస్ వచ్చినప్పుడు సరే చూడలేకపోతున్నాను. అక్కడ ఆ పైన ట్రైన్ వెళ్తుంది, మీ అందరూ తెలియని వాళ్ళ కోసం చెప్తున్నాను. ఆ పైన ట్రైన్ అయితే వెళ్తుంది. మీరు కింద సైన్ బోర్డు చూసారు, నేను దాన్ని ఎడిటింగ్లో మార్క్ చేయడానికి ట్రై చేస్తాను. అక్కడ దానిపైన ట్రైన్ వెళ్తుంది. ఈ అండర్ గ్రౌండ్లో అయితే నీళ్ళు అయితే ఉన్నాయి గైస్. సరే మోటార్ కొంచెం పెట్టలేదు అనుకుంటా, మరి నీళ్ళు అయితే ఉన్నాయి. ఆ స్టార్టింగ్ అక్కడ అప్పెక్కే చోట మళ్ళీ ఇక్కడ నార్మల్ రోడ్ మీద కొంచెం నీళ్ళు అయితే ఉన్నాయి, కాలకు వెళ్తున్నాయి. కానీ ఈ లోపల ఎక్కువ వాటర్ I mean heat ఉండదు కాబట్టి, లోపల వేడి ఉండదు కాబట్టి మాక్సిమం ఈ వేడి ఉంటుంది కాబట్టి నీళ్ళు అనేవి చాలా చల్లగా ఉన్నాయి అనమాట. నీళ్ళు చల్లగా ఉన్నాయి, మీరు ఒకసారి వెళ్ళండి. ఓకే, మనం ఇప్పుడైతే బ్రిడ్జ్ నుంచి బయటకు వచ్చాము. ఇక్కడ చూసారు కదా కంకరగుంట బ్రిడ్జ్ స్తంభాలు ఇలాంటి నాకు తెలిసి శంకర్ విలాస్ దీనికన్నా పెద్ద పెద్ద స్తంభాలు అయితే కడతారు. ఓకే, ఒకసారి వాటి కొలతలు కూడా ట్రై చేద్దాం. శంకర్ విలాస్ కట్టినాక మరి అంతే ఉండదులేండి. ఓకే, మీకు ఒక ఇంపార్టెంట్ విషయం చెప్పాలి. మన శంకర్ విలాస్ బ్రిడ్జ్ని కొట్టేసిన దగ్గర నుంచి, అంటే దాన్ని ఇప్పుడు డెమాలిష్ చేస్తున్నారు కదా, అప్పటి నుంచి ట్రాఫిక్ మొత్తం కంకరగుంట సైడ్ మళ్ళిస్తున్నారు కదా. అప్పుడు ట్రాఫిక్ అటువైపు ఆ స్టార్టింగ్ దగ్గర నుంచి మనం ఇందాక బ్రిడ్జ్ ఎండింగ్ చూసాం కదా, ఆ బ్రిడ్జ్ ఎండింగ్ వరకు అయితే మొత్తం ట్రాఫిక్ అయితే ఆగిపోయింది. అంటే బ్రిడ్జ్ ఇక్కడ కటింగ్ వచ్చింది కదా, అక్కడ దాకా నేను అక్కడ కూడా మార్క్ చేస్తాను. అక్కడ దాకా ట్రాఫిక్ అయితే మొత్తం ఆగిపోయింది. మరియు ఈ బ్రిడ్జ్ ఉంది కదా గాయస్, అంటే ఇప్పుడు మీకు వాయిస్ కట్ అయినట్టుంది. మరి మనకి ఈ శంకర్ విలాస్ ఈ బ్రిడ్జ్ స్టార్టింగ్ దగ్గర నుంచి పోలీస్ పెరగకుండా ట్రాఫిక్ అయితే ఆగిపోయింది అనమాట. నేను ఆటోలో వస్తున్నప్పుడు చూశాను, అంత ట్రాఫిక్ అయితే ఆగిపోయింది. మరి శంకర్ విలాస్ మళ్ళీ రీబిల్డ్ చేసినాక ఈ ట్రాఫిక్ తగ్గొచ్చేమో. ఓకే గైస్, మరి శంకర్ విలాస్ గురించి ప్రతిరోజు శంకర్ విలాస్ డెమాలిషన్ స్టార్ట్ చేసిన దగ్గర నుంచి మనం మన ఛానల్లో ఇప్పటిదాకా ప్రతిరోజు అప్డేట్ అయితే ఉందన్నమాట. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే వెంటనే వెళ్ళి చూడండి. ఫస్ట్ ఫస్ట్ వీడియో ఆ తమ్మునే నేను మళ్ళీ ఇప్పుడు వేస్తాను. ఆ వీడియోలో మన శంకర్ విలాస్ గురించి మొత్తం అయితే డిస్కస్ చేశాము. మీరు ఎవరైనా చూడకపోతే వెళ్ళి చూడండి, మరియు మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేసి వాళ్ళకి కూడా ఈ విషయం గురించి తెలియజేయండి. ఓకే గైస్, మరి ఈ వీడియోకి అయితే ఏంటే, నెక్స్ట్ వీడియో కలుస్తా. Bye friends, bye bye.
ఫ్రెండ్స్, మరియు నేను ఇందాక చెప్పా కదా అక్కడ అండర్ గ్రౌండ్ దగ్గర ఆగిపోయిందని. మరియు ఇక్కడ ఈ బ్రిడ్జ్ అటువైపు స్టార్టింగ్ నుంచి పోలీస్ పెరేడ్ గ్రౌండ్ వరకు అయితే ఆగిపోయింది. నేను మళ్ళీ చెప్పినట్టున్నా, నేను డౌట్తో చెప్తున్నాను. ఓకే గైస్, మరి ఈ వీడియోకి అయితే ఇంతే. మళ్ళీ మంచి ఇంట్రెస్టింగ్ వీడియోతో కలుస్తాను. Bye friends, bye bye.